Welcome to మీ ఇంటి మహాలక్ష్మి.
హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి ఎక్కడున్నాను అని అనుకుంటున్నారా? ఈ వ్లాగ్లో అయితే ఇంకొక స్పెషల్ కంటెంట్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. అసలే శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది. సో పూజలు వ్రతాలు అన్నీ చేసుకుంటూ ఉంటారు కదా. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇది పూజనా వ్రతమా లేకపోతే ఏంటా అనేది మీకు క్లారిటీ అయితే వచ్చేస్తుంది. సో ఎంట్రన్స్లో నాకు నచ్చినది ఏంటంటే ఇక్కడ ఒక చిన్న కృష్ణయ్యని స్టిక్కర్గా పెట్టుకున్నారు. అలాగే నా ఇష్టదైవం సాయిబాబా ఫోటో మాట చాలా పెద్ద ఫ్రేమ్ పెట్టుకున్నారు అనమాట. ఎంటర్ అవ్వగానే చూసారు కదా, మన బుజ్జి వినాయకుడిని ఇలా పెట్టుకున్నారు. చక్కగా డెకరేషన్ చేసేసుకున్నారన్నమాట. నాకు బాగా నచ్చింది, అందుకే మీకు కూడా చూపిద్దామని చెప్పి నేనైతే వీడియో చేసేసాను. ఇంకా ముందుకు వెళ్ళిపోదాం పదండి. ఆగండి ఆగండి, నెమ్మదిగా చూడండి. ఏంటో గెస్ చేసేసి ఉంటారు ఈ పాటికి. సౌత్ ఆఫ్రికాలో బొమ్మల కొలువండి, ఎంత బాగుందో చూడండి. ఎంత చక్కగా డెకరేషన్ చేసుకున్నారంటే చాలా బాగా చేసుకున్నారు. కళ్ళకి ఎంత బాగుందో అసలు. ఒక్కొక్క బొమ్మ నేనైతే డీటెయిల్గా మీకు చూపిస్తాను చూడండి. చాలా చక్కగా సర్దుకున్నారు. నాకు ఆ కలర్ కాంబినేషన్ అయితే బాగా నచ్చిందన్నమాట. Yellow and green, ever green కదా. అయితే ఈ పీఠం మధ్యలో ఫోటో వచ్చేసరికి ఆండాళ్ అమ్మవారి ఫోటో అంటండి. సో ఈ బొమ్మల కొలువు ఎందుకు పెడతారు, దీని ప్రత్యేకత ఏంటి, అసలు ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు అనేది జ్యోతి గారు చాలా చక్కగా వివరించారండి. సో వీడియో చివరి వరకు చూసేయండి. చూసారా, అన్ని బుల్లి బుల్లి అండి. తులసి కోట చక్కగా అన్ని చిన్న బొమ్మలు భలే పెట్టుకున్నారు, ఎంత బాగున్నాయో. ఇవి చూసారా, ఈ బుట్ట బొమ్మలు అయితే అటు ఇటు పెట్టారు. చివరన మన రాముడండి. చక్కగా ఉన్నాయి బొమ్మలు అయితే అన్నీ. సో అటు ఇటు ఒకలేమో పువ్వులు పట్టుకున్నట్టు, ఇంకొకలేమో పసుపు కుంకుమ పట్టుకున్నట్టు బొమ్మలు భలే ఉన్నాయన్నమాట. చాలా క్యూట్గా అనిపించినాయి. ఒక్కొక్క బొమ్మ ఒక్కొక్క సంవత్సరం యాడ్ చేస్తూ ఉంటారంటండి ఇవి. చూడండి, అవతారాలు కూడా ఉన్నాయి మధ్యలో. చూసారా ఎంత బాగుందో, అందంగా ఉన్నాయి కదా బొమ్మలన్నీ. సో ఇవన్నీ చూస్తే నాకు నా చిన్నప్పుడు మెమరీస్ అయితే గుర్తొచ్చినాయి. యాక్చువల్గా మా డాడీకి బాగా బొమ్మలు కొనడం అంటే బాగా ఇష్టం అన్నమాట. ఇలాగే మాకు మనకి అప్పట్లో గ్లాస్ డోర్స్ లాగా ఉండి కబోర్డ్స్ ఉండేవి కదా, చిన్న చిన్న షెల్ఫ్లాగా చేసేవారు అన్నమాట హాల్లో. సో దాంట్లో ఇలాంటివి అండి మట్టివి కలర్స్ కలర్స్ ఇంటి ముందు వచ్చినప్పుడల్లా డాడీ కొని పెట్టేవారంట. మా ఇంట్లో ఎన్ని బొమ్మలు ఉంటాయంట, ఈ మట్టితో చేసినవి చాలా ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ చూడగానే నాకు అవి ఆ మెమరీస్ గుర్తొచ్చినాయి అన్నమాట.
చూసారు కదా, అమ్మవారు కూడా ఆండాళ్ అమ్మవారు చక్కగా ఎంత బాగా అలంకరించారో, చాలా బాగా సర్దుకున్నారన్నమాట. చాలా బాగా అనిపించింది. సో ఇప్పుడు మంచిగా మన డెకరేషన్ ఐటమ్స్లో కూడా చక్కగా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ మనకు దొరికేస్తున్నాయి చూసారా. ఇది ఒక మ్యాట్ మాట. మ్యాట్ అటు ఇటు పెట్టుకుంటే ఒక చక్కగా మనము పువ్వులతో ముగ్గేసినట్టు అలంకరించినట్టు ఆ ఫీలింగ్తో ఉంటుందన్నమాట. చాలా బాగున్నాయి. దేని దానికి కాంబినేషన్ అయితే చాలా బాగా సెట్ చేశారు జ్యోతి గారు అయితే. చాలా నీట్గా చాలా ప్లెజెంట్గా ఉన్నాయన్నమాట. నాకైతే భలే అనిపించింది అన్నమాట. సో నాతో పాటు మీకు కూడా చూపించేద్దామని నేనైతే ఈ వీడియో చేశాను. చివరి వరకు చూసేయండి, జ్యోతి గారు ఏం చెప్తారో వినండి.
హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో welcome to మీ ఇంటి మహాలక్ష్మి. ఇవాళ అయితే ఫ్రైడే, శుక్రవారం. అందరూ చా వరలక్ష్మి వ్రతం చాలా బాగా చేసుకున్నారు. అయితే ఈరోజు మన స్పెషల్ గెస్ట్ వచ్చేసరికి జ్యోతి గారు అనమాట. కానీ ఈరోజు ప్రత్యేకత ఏంటో మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. సౌత్ ఆఫ్రికాలో నేను వచ్చి ఫస్ట్ టైం అన్నమాట. మొట్టమొదటిసారిగా నేనైతే బొమ్మల కొలువు అయితే చూస్తున్నాను. సో మీరు కూడా చూసారు కదా ఎంత బాగా అలంకరించారో, ఎంత బాగున్నాయి అంటే కళ్ళకి చాలా కలర్ఫుల్గా ఎంత బాగుందో, చాలా బాగా అనిపించింది, ప్రశాంతంగా ఉంది. జ్యోతి గారిని అడుగుదాము, అసలు బొమ్మల కొలువు ఎందుకు పెడతారు, ఏంటి ఇది, మీ అత్తగారి ఇంటి నుంచి వచ్చిందా లేకపోతే మీ పుట్టింటి నుంచి వచ్చిందా అనేది మాతో షేర్ చేసుకోండి.
తప్పకుండా. Hi everyone. అమ్మ వాళ్ళకి వచ్చేసి వరలక్ష్మి వ్రతం ఉంది. మా అత్తగారు వాళ్ళకి వరలక్ష్మి వ్రతం లేదు. అత్తగారు వాళ్ళు శ్రావణ మాసంలో వచ్చే ఆండాలమ్మవారి పుట్టినరోజు, శ్రావణ మాసం మనకు మొదలవగానే వచ్చే పుబ్బా నక్షత్రం రోజు ఆండాలమ్మవారి పుట్టినరోజు. ఆ రోజు మా అత్తగారు వాళ్ళ మా అత్తగారి నుంచి వస్తున్న పద్ధతి బొమ్మల కొలువు ఆ రోజు పెట్టుకుంటారు వాళ్ళు. వాళ్ళైతే పెద్దవాళ్ళు కాబట్టి ఇండియాలో నెలంతా నడిపించుకుంటూ శ్రావణ మాసం అంతా ఉంచుకొని శ్రావణ మాసం అంతా పేరెంటాలు ఉంచుకుంటారు, పేరెంటం ఇచ్చుకుంటారు.
ఓకే.
ప్లస్ మాకు దీంతో పాటు రెండో శనివారం రోజు జ్యోతి, వెంకటేశ్వర స్వామికి జ్యోతి కూడా పెట్టుకుంటాం మేము.
ఓ ఓకే,
అత్తయ్య ఇది ఇలాగే కంటిన్యూ చేసుకుంటూ రెండో వారం జ్యోతి పెట్టుకుంటారు.
జ్యోతి పెట్టుకుంటారు.
జ్యోతి పెట్టుకొని నెలంతా అత్తయ్య ఎవరు వస్తే వాళ్ళకి పసుబొట్లు ఇచ్చుకుంటూ వస్తారు. మా మామయ్య ఉన్నన్ని రోజులు అత్తయ్య ఇదంతా క్యారీ ఫార్వర్డ్ చేశారు. మామయ్య గారు పోయిన తర్వాత తన నుంచి నాకు వచ్చింది.
అవునా, వెరీ నైస్.
నేను సౌత్ ఆఫ్రికాకు వచ్చినప్పటి నుంచి, అంటే నేను స్టార్ట్ చేసింది ఒక ఐదు బొమ్మలతో.
ఐదు బొమ్మలతో ఇప్పుడు ఎన్ని
ఐదు ఐదు బొమ్మలతో నాకు ఇక్కడికి వచ్చినప్పుడు సౌత్ ఆఫ్రికాలో ఇన్ని ఫెసిలిటీస్ లేక ఇటుక పిల్లలు పెట్టుకొని జాకెట్ ముక్కు వేసుకొని పెట్టుకున్నాను పెట్టుకునేదాన్ని.
పెట్టుకునేదాన్ని. అవును,
ఇందులో ఏంటంటే మనం ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క బొమ్మ యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి.
వెళ్ళాలా? Okay okay, so nice.
so every year ఒక బొమ్మ యాడ్ చేసుకుంటూ వెళ్తుంటే మనకు కూడా అది కళ అనేది ఎవ్రీ ఇయర్ బాగా పెరిగిపోతుంది.
బాగా పెరుగుద్ది. ఇప్పుడు ఎన్ని ఇయర్స్ అయిందంటారు ఇది చూసి? నాకు eleven years.
లెవెన్ ఇయర్స్ నేను పెట్టుకోబట్టి eleven years.
Eleven years eleven years చూసారా అన్ని కలర్ఫుల్ బొమ్మలు చేర్చారు,
మా పాప పుట్టిన ఇయర్ నుంచి నాకు స్టార్ట్ అయింది.
చేసుకున్నారు.
ఆ ఇయర్ నుంచి పెట్టుకుంటున్నాను లెవెన్ ఇయర్స్.
ఎప్పుడు ఇంకా అలా కంటిన్యూ చేస్తున్నారు.
ఇది eleventh year nine days nine days in case నాకు అప్పుడు గిన్నక ఒకవేళ పడ మనకు కొంతమంది కుదరదు కదా, కుదరకపోతే మా ఇలవెల్పు కృష్ణుడు, కృష్ణాష్టమి రోజు పెట్టుకుంటాను.
ఇవి నైన్ డేస్ ఉంచుతారండి? ఎన్ని days? Nine days ఉంచుతారు. కుదరదు. అవును, కృష్ణుడు. అందుకే గ్లాస్ దగ్గర మంచి కృష్ణుడు బొమ్మ పెట్టుకున్నారు, చాలా బాగుంది అది.
<laughs> మ్యాక్సిమము మ్యాక్సిమం ఈ రోజే కుదరదు, ఒక లాస్ట్ ఇయరే కుదరలేదు నాకు. ఇన్ని టెన్ ఇయర్స్లో లాస్ట్ ఇయర్ మాత్రమే కుదరలేదు.
అవును.
లాస్ట్ ఇయర్ కృష్ణాష్టమికి పెట్టుకున్నాను. ఈ ఇయర్ దేవుడి దయ వల్ల, అమ్మవారి దయ వల్ల అంత కరెక్ట్గా జరిగింది.
ఓకే, అంతా okay.
ఈ ఇయర్ నైన్ డేస్ ఉంచుకుందామని అనుకున్నాను.
Wow, so nice అండి.
ఇవాళకి fifth day.
Thank you, thank you. మాకు కూడా ఇలాగా సౌత్ ఆఫ్రికాలో చూసే అవకాశం దొరికినందుకు మేము అదృష్టవంతులం. చాలా చాలా thanks మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు.
అయ్యో,
Thanks so much for ఈ విషయాలన్నీ షేర్ చేసుకున్నందుకు.
thank you, thank you so much. నేను సౌత్ ఆఫ్రికాలో ఎవరిని చూడలేదు బొమ్మల కొలువు పెట్టడం. ఇన్ని ఇయర్స్లో నేను చూడలేదు.
బొమ్మల ఫస్ట్ టైం మీరు ఫస్ట్ ఫస్ట్ టైం యాక్చువల్గా
నేను అందులో ఇయర్ టార్గెట్ ఫార్టీ వన్ ముత్తైదులు అనుకున్నాను.
ఫార్టీ వన్ అంటే ఎవ్రీ ఇయర్కి ఫార్టీ వన్ అంటున్నా
ఫార్టీ లేదు, మామూలుగా ఎవ్రీ ఇయర్ పిలుస్తుంటాను. ఈ ఇయర్ ఎందుకో పటేల్ గారు నాకు ఒక ఫార్టీ వన్ మెంబర్స్ని పిలుచుకోవాలి అని అనిపించింది.
పిలుస్తుంటా. అవునా? సో దాంట్లో అదృష్టవంతురాలు మేము. ఓకే, thank you. అంటే ఫార్టీ వన్ మెంబర్స్ పిలిచారా మీరు?
పిలిచాను.
వెరీ నైస్ అండి. చూసారా అసలు,
ఫార్టీ వన్ ముత్తైదులు, తొమ్మిది మంది కన్నె ముత్తైదులు.
వెరీ నైస్ అండి, చాలా బాగా జరిగింది.
అదో పదోది వచ్చింది ఇప్పుడు.
చిన్న పాప. Thank you అండి, thank you so much for sharing.
Thank you so much Bhavani, thank you, thank you.
చూసారు కదండి ఎంత చక్కగా బొమ్మలన్నీ అలంకరించుకున్నారు, అలాగే ఎంత చక్కగా వివరించారో కదా జ్యోతి గారు. మీలో ఎంతమంది ఇలా బొమ్మల కొలువు చేసుకుంటారో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అయితే ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఏం చేయాలి?
Like, share, subscribe to south ఆఫ్రికాలో మీ Adapaduchu.
Subscribe మీ Adapaduchu.
Thank you అండి. See you next vlog.
Bye.
ఇలా ఎంతోమంది ఆడవాళ్ళండి బయట దేశాల్లో ఉన్నా కూడా మన తెలుగు సంస్కృతి అలాగే సాంప్రదాయాలు ముందుకు తీసుకెళ్తున్నారండి.
Thanks.
తప్పకుండా ఇలాంటి వాళ్ళని అప్రిషియేట్ చేయాల్సిందే. మీలో కూడా ఎవరన్నా ఇలాంటి ప్రత్యేక పూజలు మాతో షేర్ చేసుకోవాలంటే తప్పకుండా మాకు మెసేజ్ చేయండి. Thank you.